Hello, welcome back to Meeseva madam channel. అందరూ ఎలా ఉన్నారండి? మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని పరీక్ష లేకుండా, ఇంటర్వ్యూ లేకుండా సెవెంత్ క్లాస్ నుంచి డిగ్రీ వరకు కూడా అర్హతతోని చాలా జాబ్స్ అయితే కనుక ఓపెన్ అయ్యండి. దాన్ని ఎలా అప్లై చేయాలి, ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది, అసలు ఇవి పర్మనెంట్ జాబ్సా లేకపోతే కాంట్రాక్ట్ బేసిస్ జాబ్సా, ఎక్కడ ఈ జాబ్స్ అన్నీ, వీటిని ఇప్పుడు నోటిఫికేషన్ చూసి మనం డీటెయిల్గా తెలుసుకుందామండి. ఆఫీస్ సబార్డినేట్, తర్వాత అటెండర్ జాబ్స్, జూనియర్ అసిస్టెంట్, ఇలా చాలా ఉన్నాయన్నమాట అండి. ఈ అప్లికేషన్ అయితే కనుక మనకి డిసెంబర్ ఇరవై ఎనిమిదో తారీఖుని పది పదిన్నర నుంచి కూడా ఓపెన్ అయిందండి. ఇది మనకి జనవరి ఎనిమిదో తారీఖు ఐదు గంటల లోపు దీన్ని మనం ఇవ్వాల్సి ఉంటుంది. మరి ఎక్కడ ఇవ్వాలి ఏంటన్నది ఇంకా చూద్దామండి. అయితే స్క్రూటినీ ఆఫ్ అప్లికేషన్స్ అంటే ఈ అప్లికేషన్స్ ఇచ్చినవి వెరిఫై చేయడానికి తొమ్మిదో తారీఖు నుంచి కూడా ముప్పై ఒకటో తారీఖు వరకు జరుగుతుంది అన్నమాట అండి. అంటే సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనమాట, మీరు ఇచ్చిన అప్లికేషన్ వెరిఫికేషన్. అలాగే ప్రొవిజనల్లీ మెరిట్ లిస్ట్ అయితే కనుక ఫిబ్రవరి మూడో తారీఖున వస్తుంది. రీఅడ్రస్ గ్రీవియన్స్ అంటే మీరు ఏదైనా సెవెన్ వర్కింగ్ డేస్లో ఏదైనా గ్రీవియన్సీ పెట్టాలనుకుంటే కనుక ఫిబ్రవరి నాలుగో తారీఖు నుంచి పదకొండో తారీఖు వరకు పెట్టొచ్చు.
ఫైనల్ మెరిట్ లిస్ట్ అయితే కనుక ఫిబ్రవరి పదిహేనో తారీఖున వస్తుందండి. Counselling and issue of appointment orders అయితే కనుక ఫిబ్రవరి ఇరవై ఎనిమిదో తారీఖున మీకు కంప్లీట్ చేస్తారన్నమాట. మరి ఏ ఏ జాబ్స్ అంటే కనుక ఫిజియాట్రిక్ సోషల్ వర్కర్ అయితే కనుక రెండు పోస్టులు ఉన్నాయి. అలాగే చైల్డ్ ఫిజియాలజిస్ట్ అయితే కనుక ఒక పోస్ట్ ఉంది. Clinically physiologist, speech therapist, junior assistant cum computer assistant, ఇది మనకు కావాల్సిందండి. ఇరవై ఐదు పోస్టులు ఉన్నాయి అవుట్ సోర్సింగ్ ద్వారా. Lab technician, lab assi lab attendant, తర్వాత emergency medical technician, O T technician, dental technician, electrician grade three ఉంది, లైబ్రరీ అసిస్టెంట్ ఉంది, స్టోర్ అటెండర్ కూడా ఉన్నదన్నమాట అండి. అలాగే ఆఫీస్ సబార్డినేట్ కూడా ఉంది, జనరల్ డ్యూటీ అటెండెంట్ ఉన్నారు, ఎలక్ట్రికల్ హెల్పర్ ఉన్నారు, కంప్యూటర్ ప్రోగ్రామ్ ఉన్నారు, సిస్టమ్ అడ్మినిస్ట్రేషన్ ఉన్నారు, నెట్వర్క్ అడ్మినిస్ట్రేటర్ కూడా ఉన్నారు, అలాగే ఫిజికల్ ఎడ్యుకేషన్ ట్రైనర్ కూడా ఉన్నారండి. టోటల్గా ఈ అన్ని పోస్టుల గురించి మనకేంటంటే కొన్ని అయితే కనుక కాంట్రాక్ట్ బేసెస్ ఉన్నాయి, కొన్ని అయితే కనుక అవుట్ సోర్సింగ్ బేసెస్ కూడా ఉన్నాయన్నమాట అండి. ఈ ఇది కండక్ట్ చేసే డిఎస్సి అన్నమాట, డిస్టిక్ సెలక్షన్ కమిటీ వాళ్ళు దీన్ని తీస్తున్నారన్నమాట అండి. దీనికి శాలరీస్ కూడా పక్కన ఇచ్చారండి. ఈ నోటిఫికేషన్ నేను డిస్క్రిప్షన్లో కూడా మీకు లింక్ ఇస్తానండి, ఎలా తీసుకోవాలి ఏంటో. మీకేమైనా డౌట్స్ ఉంటే కనుక చూడండి ఓపెన్ చేసి. అయితే మనకి వి ఈ జాబ్స్కి క్వాలిఫికేషన్ కూడా మనకి డీటెయిల్గా నోటిఫికేషన్ ఇచ్చారండి. ఏ ఏ జాబ్స్కి ఏ ఏ క్వాలిఫికేషన్ అనేది మనం ఇప్పుడు డీటెయిల్గా చూద్దాము. ఇప్పుడు మనకి junior assistant cum computer assistant అయితే కనుక must have any bachelor degree, degree ఉంటే సరిపోతుందండి, అది ఏ యూనివర్సిటీ అనే కనుక. అలాగే అలాగే ఇంకా మీరు must have P G diploma in computer అంటే పీజీడీసీఏ చేసిన వాళ్ళకు కూడా మంచి అవకాశం అన్నమాట అండి. అలాగే మనకి లైబ్రరీ అసిస్టెంట్ అయితే కనుక మస్ట్ have intermediate చేసి ఉండాలి, అలాగే ఇంటర్మీడియట్లో లైబ్రరీ చేసి ఉండాలి. సిస్ట్ తర్వాత చూడండి ఆఫీస్ అబా సబార్డినేట్కి అయితే కనుక must have passed S S C, office సబార్డినేట్కి tenth class ఉంటే సరిపోతుందన్నమాట అండి, ఇంకా ఎక్స్ట్రాగా ఏమీ అవసరం లేదన్నమాట. అలాగే ఓటీ టెక్నీషియన్ అయితే కనుక డిప్లొమా చేసి ఉండాలి. సిస్టమ్ అడ్మినిస్ట్రేషన్ అయితే కనుక బీఈ బీటెక్ వాళ్ళకి కూడా, అలాగే పోస్ట్ గ్రాడ్యుయేషన్ కంప్యూటర్ సైన్స్ చేసిన వాళ్ళకి కూడా ఇందులోని ఇచ్చారన్నమాట అండి. ఇంకా అలా చాలా జాబ్స్ ఉన్నాయండి. ఇవన్నిటికి గురించి డీటెయిల్గా మరి మనకి ఇచ్చారు. అలాగే ఇక్కడ చూడండి కూడా టెన్త్ క్లాస్ ఉంటే సరిపోతుందండి.
ల్యాబ్ అటెండర్కి
అలాగే ల్యాబ్ అటెండెంట్ కోర్స్ ఇంటర్మీడియట్లో చేసి ఉండాలంటున్నారు. ఎలక్ట్రికల్ హెల్పర్ అయితే కనుక టెన్త్ ఉంటే సరిపోతుంది. దాంతోపాటు వన్ ఇయర్ ఎక్స్పీరియన్స్ అంటే ఎలక్ట్రీషియన్లో ఏదైనా ఎక్స్పీరియన్స్ ఉంటే సరిపోతుంది అన్నమాట. కంప్యూటర్ ప్రోగ్రామర్కి అయితే కనుక మనకి బీఈ బీటెక్ వాళ్ళకి ఇచ్చారు. అలాగే పీజీ చేసిన వాళ్ళు కూడా, పీజీలోనే IT చేసిన వాళ్ళు కూడా ఉందన్నమాట అండి కంప్యూటర్ సైన్స్. ఇలాగా మొత్తం మనకి సెవెంత్ నుంచి డిగ్రీ వరకు కూడా అన్నీ అంటే ఒక్కొక్క దానికి చాలా పోస్టులు టోటల్గా పంతొమ్మిది ఎన్నో ఇచ్చారండి. వాటికి సంబంధించి క్వాలిఫికేషన్ కూడా ఇచ్చారు. మీరు నోటిఫికేషన్ ఒకసారి చూస్తే మీకు తెలుస్తుంది అన్నమాట అండి. ఇక్కడ చూసారు కదండి, డిగ్రీ ప్లే స్పీచ్ థెరపిస్ట్ అయితే డిగ్రీ ఉండాలి. అలాగే డెంటల్ టెక్నీషియన్ అయితే కనుక ఇంటర్మీడియట్ ఉండాలన్నమాట. ల్యాబ్ అసిస్టెంట్కి మస్ట్ టెన్త్ క్లాస్ ఉండాలన్నమాట అండి. ఇలాగ ప్రతి దానికి ఇచ్చారన్నమాట. మీరు ఒకసారి నోటిఫికేషన్ చూసి దేనికి మీరు ఎలిజిబుల్ అవుతారో అది పెట్టుకోండి. ఇది అవుట్ సోర్సింగ్ కమ్ మళ్ళీ మనకి ఏంటంటే అవుట్ సోర్సింగ్ ఉంది. ఆ తర్వాత ఏంటంటే కాంట్రాక్ట్ బేసెస్ కూడా ఉన్నాయన్నమాట అండి. దీనికి applicant must enclose the demand draft. దీనికి ఒక డిమాండ్ డ్రాఫ్ట్ తీయాల్సి ఉంటుందండి. దానికన్నా ముందైతే కనుక మీరు ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉందన్నమాట అండి. ఏజ్ పద్దెనిమిది సంవత్సరాల నుంచి నలభై రెండు సంవత్సరాల వరకు ఉంది యాజ్ పర్ జీవో ప్రకారం. ఎస్సీ ఎస్టీ ఓబీసీ వాళ్ళకైతే కనుక ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి ఐదు సంవత్సరాలకు ఇస్తారు. అంటే నలభై రెండు ప్లస్ ఐదు నలభై ఏడు. అలాగే ఎక్స్ సర్వీస్ మ్యాన్కి అయితే కనుక మూడు సంవత్సరాలు. అలాగే మనకి ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ వాళ్ళకైతే కనుక టెన్ ఇయర్స్ ఉంటుంది. అంటే మ్యాక్సిమం యాభై రెండు సంవత్సరాల వరకు కూడా ఏజ్ రిలాక్సేషన్ ఉందన్నమాట అండి. అలాగే దీనికి డిమాండ్ డ్రాఫ్ట్ ఎలా తీయాలి ఏంటనేది ఇక్కడ కూడా మనకి అడ్రస్ కూడా ఇచ్చారు. మీరు ఈడబ్ల్యూఎస్ ఎస్సీ ఎస్టీ ఓబీసీ క్యాండిడేట్స్కి అయితే మూడు వందల రూపాయలు, ఓసీ క్యాండిడేట్స్కి అయితే నాలుగు వందల రూపాయలు అనమాట. ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ వాళ్ళకైతే అసలు అవసరం లేదు అనమాట అండి. దీనికి ఎగ్జాము లేదు, ఇంటర్వ్యూ కూడా ఉండదండి. ఓన్లీ సెలెక్షన్. ఎలా చేస్తారంటే కనుక మీరు అప్లికేషన్ ఇస్తారు కదా, ఆ అప్లికేషన్లో మీ మెరిట్ని బట్టి తీస్తారన్నమాట. మీకు మార్క్స్ ఎక్కువ వస్తే కనుక తీస్తారన్నమాట అండి. అయితే ఈ అప్లికేషన్ కూడా ఎలా నింపాలి ఏంటో నేను డీటెయిల్గా ఇప్పుడు మీకు చెప్తానండి. దాని ప్రకారం ఈ ఇది ఓపెన్ చేసి దాని లాస్ట్లోనే మీకు ఎలా నింపాలి, ఎక్కడ ఇవ్వాలి అన్నీ కూడా డీటెయిల్గా ఇచ్చారు చూడండి. ఇదిగోండి అడ్రస్ కూడా ఇచ్చారు. మరి ఏపీలోని ఎక్కడ ఈ నోటిఫికేషన్ ఓపెన్ అయింది అంటే కనుక new notification government of Andhra Pradesh medical education department, government medical colleges and government హాస్పిటల్స్లో అన్నమాట, జనరల్ హాస్పిటల్స్ విజయనగరంలో అనమాట అండి.
అన్నమాట.
ఇది ఇదేంటంటే మీకు విజయనగరం వాళ్ళందరూ కూడా అప్లై చేసుకోవచ్చు. అలాగని మిగతా వాళ్ళు అప్లై చేసుకోకూడదా అంటే కనుక చేసుకోవచ్చండి. కానీ ఆ లోకల్ వాళ్ళకైతే కనుక ఎయిటీ పర్సెంటేజ్, నాన్ లోకల్ వాళ్ళకైతే కనుక ట్వంటీ పర్సెంటేజ్ చొప్పున తీస్తారన్నమాట అండి. ఏదైనా సరే మీకు మెరిట్ బట్టే తీస్తారు. విజయనగరం వాళ్ళు ఒక్కరే అప్లై చేసుకోవాలంటే కాదండి, ఎవరైనా అప్లై చేసుకోవచ్చు అన్నమాట, ఎక్కడ వాళ్ళైనా సరే. కాకపోతే ఆ లోకల్ వాళ్ళకి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తారు, నాన్ లోకల్ వాళ్ళకి ట్వంటీ పర్సెంటేజ్ మాత్రమే ప్రిఫరెన్స్ అనేది ఇస్తారన్నమాట అండి.
ఇప్పుడు మళ్ళీ మనం అప్లికేషన్ని డీటెయిల్గా చూద్దామండి. మనం అప్లికేషన్ కన్నా ముందు ఏంటంటే ఇది ఎప్పుడు ఇవ్వాలంటే మనకి ఎనిమిదో తారీఖు సాయంత్రం ఐదు గంటల లోపు వాళ్ళు ఇచ్చిన అడ్రస్కి మీరు బై హ్యాండ్ అయినా ఇవ్వచ్చు, లేకపోతే కొరియర్ పంపించవచ్చు, లేకపోతే స్పీడ్ పోస్ట్ కూడా పంపించవచ్చు అన్నమాట అండి. కానీ ఎనిమిదో తారీఖు సాయంత్రం ఐదు గంటల లోపు వాళ్ళకి చేరిపోవాలన్నమాట అండి. ఇది అడ్రస్ మాట అండి. చూడండి హైలైట్ చేసి ఇచ్చారు కదా, ఆ అడ్రస్కి మాట అండి మీరు పంపించాల్సి ఉంటుంది. మీరు బై హ్యాండ్ ఇస్తే డిమాండ్ డ్రాఫ్ట్ తీసి దానిలో పెట్టి కవర్లో పెట్టి ఇవ్వాలి, లేదా పంపించినప్పుడు కూడా ఈ డిమాండ్ డ్రాఫ్ట్ మొత్తం మీ అప్లికేషన్తో పాటు అన్నీ పంపించాల్సి ఉంటుంది, ఎన్క్లోజర్స్ అవన్నీ. ఇది అడ్రస్ అండి. చూడండి బోల్డ్గా ఉంది కదా, ఇది అడ్రస్ అన్నమాట. అయితే ఎవరికైనా సరే కొరియర్ కానీ స్పీడ్ పోస్ట్ కానీ పంపించి కూడా మీకు ఆ తారీఖుని చేరకపోతే కనుక ఆ రిసిప్ట్ మీరు సెండ్ చేయొచ్చు అన్నమాట అండి. అయితే ఇది చూసారు కదా అప్లికేషన్ ఫామ్ ఇది మాట. Application for the post of, మీరు ఏ పోస్ట్కి అప్లై చేస్తున్నారో అది అక్కడ రాయండి. అప్లికేషన్ నెంబరు అంటే ఇది ఫిల్ చేసిన తర్వాత ఆఫీస్ వాళ్ళు రాస్తారు. ఇక్కడ మీ ఫోటో అంటించండి. నేమ్ ఆఫ్ the candidate మీరు చదువుకున్న వాళ్ళకి టెన్త్ క్లాస్ ప్రకారమే పెట్టండి. జెండర్ అంటే మేలా ఫిమేలా, ఫాదర్ నేమ్ రాయండి, డేట్ ఆఫ్ బర్త్ రాయండి. సోషల్ స్టేటస్ అంటే ఓసీయా, ఎస్సీయా, ఎస్టీయా, బీసీ అయినా, బీనా, డీనా, అలా మీరు ఏదో రాయండి, ఈడబ్ల్యూఎస్. అలాగే మీరు ఎవరైనా సరే ఎక్స్ సర్వీస్ మ్యాన్ అయితే కనుక ఎక్స్ సర్వీస్ మ్యానే, లేదా అవుట్ సోర్సింగ్లో ఆల్రెడీ వర్క్ చేస్తుంటే ఎస్ఆర్ నో అని పెట్టండి. ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ వాళ్ళైతే కనుక ఎస్ఆర్ నో అని పెట్టండి. ఉంటే కనుక సదరన్ సర్టిఫికేట్ నెంబర్ కూడా ఇవ్వాల్సి ఉంటుంది. అలాగే మీరు మొబైల్ నెంబర్ కరెక్ట్గా ఇవ్వండి. మీరు డీడీ తీశారు కదా, ఆ డీడీ సంబంధించిన డీటెయిల్స్ కూడా ఇవ్వండి. క్వాలిఫికేషన్, మీరు ఏ క్వాలిఫికేషన్ చేశారో ఆ క్వాలిఫికేషన్, టెన్త్ అయితే టెన్త్, మ్యాక్సిమం మార్క్స్ ఎంత మార్క్స్కి ఎంత వచ్చాయి, ఇయర్ ఆఫ్ పాసింగ్, అలాగే మనకి రిజిస్టర్డ్ దీన్ని రెస్పెక్టివ్ కౌన్సిల్ అని అంటే ఎస్ అని పెట్టేయండి అక్కడ. అలాగే ఎంటర్ చేసిన ఇంటర్, అలాగే మీ డీటెయిల్స్ అన్నీ కూడా ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ డీటెయిల్స్ అన్నీ కూడా అక్కడ డీటెయిల్గా ఇచ్చారండి. అందులో కన్ఫ్యూజ్ అవ్వడానికి ఏం లేదు, దాని ప్రకారం మనం ఇస్తే సరిపోతుంది అన్నమాట అండి. ఇంకా నెక్స్ట్ ఏంటంటే నాన్ లోకల్ లోకల్ అని డిసైడ్ చేసేది స్టడీ మాట అండి.
ఇంకా
ఫోర్త్ నుంచి టెన్త్ వరకు కూడా మీరు ఎక్కడెక్కడ చదివారు, year of passing, name of the school, town of the district ఎక్కడెక్కడ చేస్తారో డీటెయిల్గా ఇవ్వండి ఫోర్త్ నుంచి టెన్త్ వరకు కూడా. ఆ తర్వాత మీరు డిక్లరేషన్ కిందన సంతకం చేసి మీరు ఇవ్వాల్సి ఉంటుంది. నేమ్ ఆఫ్ the applicant, ఇక్కడ ఎవరైతే ఉంటారో వాళ్ళ పేరు రాయండి, పేరు రాసి చేయండి అన్నమాట. ఇక్కడికి వచ్చేసరికి ఇది కూడా అంతేనండి. ఇదంతా కూడా మనము ఈ కొన్ని మనం నింపాల్సినవి, కొన్ని ఆఫీస్ వాళ్ళు నింపాల్సి ఉంటుంది. మీరు బై హ్యాండ్ ఇచ్చినట్లయితే కనుక మీకు అక్కడ రిసిప్ట్ అన్నది కూడా మీకు మళ్ళీ రిసీవర్ అని ఉన్నదన్నమాట. రిసీవర్ దాని కిందన ఉంది ఫాము, ఆ ఫామ్ వాళ్ళు మీకు ఇస్తారన్నమాట రిసిప్ట్ కూడా. ఇవన్నీ కూడా మీరు ప్లస్ ఆఫీస్ వాళ్ళు కూడా చేయవలసినవి మాట అండి. ఇంకా ఇలా అప్లికేషన్ ఫిల్ చేసి దూరం నుంచి అయితే కనుక పోస్టల్ అడ్రస్లో పంపించండి, లేకపోతే కొరియర్ చేయండి, లేకపోతే మీరు రిజిస్టర్ పోస్ట్ పంపించండి. దగ్గర వాళ్ళైతే కనుక బై హ్యాండ్ వెళ్ళి ఇవ్వండి, ఇబ్బందే లేదు. ఇది మాట అండి. చాలా ఎక్కువ పోస్టులు out sourcing plus contract basis మీద విజయనగరం వాళ్ళకే కదా, అందరూ అప్లై చేసుకోవచ్చు మాట అండి. కాకపోతే లోకల్ నాన్ లోకల్ చూస్తారన్నమాట. సో మరి ఈ వీడియోని మీ వాళ్ళందరికీ కూడా సెండ్ చేయండి. అలాగే శాలరీస్ కూడా పక్కన ఇచ్చారు, చూసుకోండి ఒకసారి. నోటిఫికేషన్ డిస్క్రిప్షన్లో పడతానమాట సైట్ ఏంటో. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.